ఇప్పటికే ఆలస్యం చేశాం, ఇప్పటికైనా కొనకపోతే నష్టపోతాం. మంచి తరుణం మించిన దొరకదు. కొంత బంగారం ఇంకొంత వెండి కొనేద్దాం. ఇది ఇప్పుడు మార్కెట్ ట్రెండ్. సామాన్య మధ్యతరగతిని పక్కన పెడితే ఎప్పటికప్పుడు పెట్టుబడి సాధనాలపై కన్నేసి ఉంచే వారంతా బంగారం వెంట పడుతున్నారు. ఎంతలా అంటే దుకాణాల ముందు క్యూలో నిలబడి రెండు మూడు గంటలు వెయిట్ చేసేంత. ఇంట్లో అప్పటికే ఉన్న పాత బంగారాన్ని బ్యాంకులో కుదువపెట్టి ఆ డబ్బుతో కొత్తగా బంగారం కొనేంత. బులియన్ మార్కెట్ లో సెకండ్ బాంబేగా పేరొందిన కడప జిల్లా ప్రొద్దుటూరులో, తెలంగాణ రాజధాని హైదరాబాద్ లో మరిన్ని నగరాల్లో ఇప్పుడు ఇదే ట్రెండ్ నడుస్తోంది.
రెండు మూడు నెలలుగా బంగారం, వెండి ధరలు పరుగులు తీస్తున్నాయి. ఇంతకంటే పెరగదు అనుకున్న ప్రతిరోజూ మరింత పైకి ఎగబాకుతున్నాయి. దీంతో అప్పుడే కొని ఉంటే బాగుండేది అని అనుకునే వాళ్ళ సంఖ్య గణనీయంగా పెరిగింది. గత పది రోజుల్లో పది గ్రాముల బంగారం ధర ముప్పై రెండు వేలకు పైగా పెరిగింది. కిలో వెండి ధర తొంభై ఆరు వేలకు పైగా పెరిగింది. తులం బంగారం రెండు పాయింట్ ఐదు సున్నా లక్షలు, కిలో వెండి ధర ఐదు లక్షలు దాటుతుందనే ఊహాగానాలు కొనసాగుతున్నాయి. దీంతో ఈ ట్రెండును ఇప్పుడైనా క్యాష్ చేసుకుందామనే గోల్డ్ రష్ విపరీతంగా పెరిగింది. చేతిలో డబ్బు లేకుంటే ఇంట్లో ఉన్న నగలను బ్యాంకులో తనఖా పెట్టి వచ్చిన డబ్బుతో బంగారం, వెండి కొనేస్తున్నారు. మూడు వారాలుగా బ్యాంకుల్లో గోల్డ్ లోన్స్ సంఖ్య పెరిగాయని ప్రభుత్వ బ్యాంకు ఉద్యోగి ఒకరు చెప్పారు. ప్రొద్దుటూరులో గురువారం పలు బ్యాంకు శాఖలు భారీ స్థాయిలో గోల్డ్ లోన్లు మంజూరు చేశాయి. ఒక వ్యక్తి బంగారు నగలు తనఖా పెట్టి లోన్ ఇవ్వాలని బ్యాంకుకు వెళ్లగా ఈ రోజు ఇప్పటికే రెండు కోట్లు గోల్డ్ లోన్లు ఇచ్చేశా, ఇక నగదు లేదు అని పంపించేశారు. మరో బ్యాంక్ శాఖలోనూ ఇదే అనుభవం ఎదురైంది. బంగారం తనఖా పెట్టి అగ్రికల్చర్ లోన్ తీసుకున్న ఒక వ్యక్తి పాత లోన్ రెన్యువల్ చేస్తాను, అదే బంగారానికి అదనంగా వచ్చే డబ్బును అప్పుగా ఇవ్వండి అని అడిగితే నో క్యాష్ అని బ్యాంకు సిబ్బంది చెప్పారు. గతంలో రియల్ రంగంలో పెట్టుబడి పెట్టేవారు కూడా ప్రస్తుతం బంగారం, వెండి వైపు మారిపోయారు. హైదరాబాద్ నగరంలోని చెంగిచెర్లలో ఇల్లు నిర్మించి విక్రయించే ఓ బిల్డర్ ఇటీవల పావు కిలో బంగారం, ఐదు కిలోల వెండి కొనుగోలు చేశారు. ఇల్లు కట్టి ఏడాదికో, ఏడాదిన్నరకో అమ్మితే పది నుంచి పదిహేను లక్షలు మిగిలితే ఎక్కువ. బంగారం, వెండితో రోజుల్లోనే అంత లాభం వస్తోంది అనేది ఆయన వాదన. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే రియల్ ఎస్టేట్లో స్తబ్దత నెలకొంది. రియల్ ఎస్టేట్లో పెట్టుబడి కోసం దాచుకున్న నగదును బంగారం, వెండి కొనుగోలుకు వాడే వారి సంఖ్య పెరిగింది. ప్రొద్దుటూరులో గురువారం పది గ్రాముల స్వచ్ఛమైన బంగారం ధర ఒక లక్ష ఎనభై ఐదు వేల ఐదు వందలు అయితే ధర మరింత పెరుగుతుందనే బలమైన నమ్మకంతో గురువారం రాత్రి తులం బంగారం రెండు లక్షల నుంచి రెండు పాయింట్ ఒకటి సున్నా లక్షలకు ఇచ్చి బుకింగ్ చేసుకున్నట్లు తెలిసింది.